నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వస్తే TDP, జనసేన, బీజేపీల మధ్య సీట్ల పంపకం పూర్తయ్యాయి. మరో 2 రోజుల్లో ఫైనల్ లిస్ట్ విడుదల కాబోతుంది. ఇలాంటి సమయంలో బీజేపీ నుంచి పోటీ చేయబోయే అభ్యర్థులకు సంబంధించి ఆసక్తికర చర్చ జరుగుతుంది. పొత్తుల్లో భాగంగా బీజేపీకి 10 అసెంబ్లీ స్థానాలు, 6 పార్లమెంట్ స్థానాలు దక్కాయి. అందులో ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు, టికెట్లు దక్కించుకున్న ఆ అదృష్టవంతులు ఎవరనేది చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలోనే ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురందేశ్వరి పోటీపై ఆసక్తికర కథనాలు వస్తున్నాయి. ఆమె రాజమండ్రి పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేస్తారనే ప్రచారం కూడా జరుగుతుంది. రాజమహేంద్రవరం లోక్సభ స్థానం గోదావరి పరివాహక ప్రాంతం. ఈ స్థానం TDP కి కంచుకోట. పోల్ మేనేజ్మెంట్, వర్గాల సమీకరణ వ్యూహాత్మకంగా ఉంటే TDP నుంచి ఈ స్థానం ఎవరూ తన్నుకుపోలేనంత క్యాడర్ TDP కి ఉంది. తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత 1984 నుంచి 2019 వరకు జరిగిన 10 లోక్సభ ఎన్నికల్లో TDP 3 సార్లు, బీజేపీ 2 సార్లు, Congress 4 సార్లు, వైసీపీ ఒకసారి గెలిచింది. కానీ గెలిచిన ప్రతిసారి ఓట్ల శాతం పరిశీలించినా, మెజార్టీ శాతం పరిశీలించినా TDP కే అధిక ఓట్లు తెచ్చుకోవటం గమనార్హం. రాష్ట్ర విభజన తర్వాత మొట్టమొదటిగా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాజమహేంద్రవరం లోక్సభ స్థానం నుంచి ప్రముఖ సినీ నటుడు మాగంటి మురళీమోహన్ ఘన విజయం సాధించారు. 2019లో తెలుగుదేశం, జనసేన వేరువేరుగా పోటీ చేసి దెబ్బతిన్నాయి. దీంతో వైసీపీ తరఫున పోటీ చేసిన మార్గాని భరత్ గెలుపొందారు. ఈసారి అధికార పార్టీపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకత, TDP, జనసేన, బీజేపీల ఐక్యత వల్ల ఉమ్మడి అభ్యర్థికే విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయని అంచనా వేస్తున్నారు. ఈసారి రాజమండ్రి నుంచి వైసీపీ గూడూరు శ్రీనివాస్కు టికెట్ కేటాయించింది. ఇదే స్థానాన్ని TDP నుంచి బొడ్డు వెంకటరమణ చౌదరితో పాటు పలువురు నేతలు టికెట్ ఆశిస్తున్నారు. కానీ రాజమండ్రి బీజేపీకి కేటాయించినట్టు ప్రచారం జరగడంతో పురంధరేశ్వరినే అభ్యర్థిగా ఉంటారనే ప్రచారం కూడా మొదలైంది. సెకండ్ లిస్ట్ కోసం ఆశావహులు చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.